రెండు తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా రాధాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గత 4-5 రోజుల నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న ఒక విష ప్రచారము, తప్పుడు ప్రచారం గురించి మాట్లాడడానికి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, వారం రోజుల క్రితము గుంటూరు జిల్లా తక్కెళ్ళపాడు అనే ప్రాంతంలో అధికార పార్టీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారికి సంబంధించిన విగ్రహాన్ని దేవదేవుడు శ్రీకృష్ణుడి రూపంలో ప్రతిష్ఠ చేయడానికి ప్రయత్నం చేస్తే, నేను నేరుగా ఆ ప్రాంతానికి వెళ్ళి నిర్వాహకులకి నచ్చజెప్పడానికి ప్రయత్నం చేసినప్పటికీ కూడా మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మేము ఏమైనా చేయొచ్చనే మొండిగా ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తే, ఈ అంశం పైన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న యాదవ సంఘాలు కావచ్చు, యాదవులు కావచ్చు, హిందూ ఆర్గనైజేషన్స్ కావచ్చు, కోట్లాది మంది శ్రీకృష్ణుడి భక్తులు తీవ్రంగా వ్యతిరేకించారు. దీన్ని అంతటినీ గమనించిన తర్వాత నిర్వాహకులు కూడా జరిగిన తప్పిదాన్ని గుర్తించి దేవుడి రూపంలో ఉన్న విగ్రహాన్ని కాకుండా నిజ రూపంలో ఉన్న ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు. దీనికి సహకరించిన మీడియా సంస్థలకు కావచ్చు, మీడియా వ్యక్తులకు కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వ పెద్దలకు కావచ్చు, అదేవిధంగా దీని మీద పోరాటం చేయడానికి ముందుకొచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు కూడా తెలియజేయడం జరిగింది. ఇక్కడితో ఈ వివాదం ముగిసిపోయింది అనుకుంటున్న తరుణంలో గత 4-5 రోజుల నుండి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఉన్మాదులు కొంతమంది, సోషల్ మీడియా టీమ్స్ కావచ్చు, అదేవిధంగా మీడియా ముసుగులో ఉంటున్న తెలుగుదేశం పార్టీ ప్రచారకర్తలు, బీసీల ముసుగులో ఉంటున్న కొంతమంది వ్యక్తులు శ్రీకృష్ణుడి చరిత్ర గురించి, నా రాజకీయాల గురించి, బీసీవై పార్టీ గురించి అనేక రకాలుగా తప్పుడు మాటలు, తప్పుడు ప్రచారాలు, నీచమైన మాటలు మాట్లాడే కార్యక్రమం మొదలుపెట్టారు. ఇందులో ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో కావచ్చు, గ్రూపుల్లో కావచ్చు, శ్రీకృష్ణుడి చరిత్ర గురించి, శ్రీకృష్ణుడి గురించి తక్కువ చేసే ప్రచారం మొదలు పెడుతున్నారు. 5000 సంవత్సరాల క్రితం శ్రీకృష్ణుడు అనేవాడు ఉన్నాడని గ్యారంటీ ఏంటి? ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు ఉన్నాడనడానికి ప్రూఫ్స్ ఏంటి? అసలు ఎన్టీ రామారావు గారికి ముందు శ్రీకృష్ణుడు అనేవాడు ఎలా ఉన్నాడో ఎవరికీ తెలియదు. ఎన్టీ రామారావు గారి వల్లే శ్రీకృష్ణుడి ప్రతిష్ట పెరిగింది అంటూ రకరకాలుగా ఒక నీచమైన ప్రచారం చేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. మీ అందరికీ నేను ఒకటే చెప్తున్నాను, ఎన్టీ రామారావు గారు గొప్ప నటుడు, అందులో ఏ ఒక్కరికి సందేహం లేదు. అదేవిధంగా ఎన్టీ రామారావు గారు శ్రీకృష్ణుడి రూపము, అదేవిధంగా శ్రీకృష్ణుడి పాత్ర చెయ్యడానికి కేరళ నుండి ప్రత్యేకంగా మేకప్ మ్యాన్లు తెప్పించుకొని అక్కడ గురువాయూరులో శ్రీకృష్ణుడికి ఏ విధంగా మేకప్ చేస్తారు, ఇవన్నిటినీ కూడా స్టడీ చేసి ఎంతో శ్రద్ధగా నటించేవాడు, అందులో ఏమాత్రం అనుమానం లేదు. అదేవిధంగా ఎన్టీ రామారావు గారు మీ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆయన విగ్రహాలు పెట్టుకోవడం మీకు అవసరం కాబట్టి మీరు ఆయన విగ్రహాలు పెట్టుకోవడంలో కూడా ఎవరికీ అభ్యంతరం లేదు. మీకు అవసరం వచ్చినప్పుడు ఆయన విగ్రహాలు పెడతారు, అవసరం లేదన్నప్పుడు చెప్పులతో కొడతారు. ఈ చరిత్ర అంతా కూడా రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కానీ ఒక నటుడి విగ్రహాన్ని దేవుడి రూపంలో ప్రతిష్ఠిస్తే మాత్రము చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పి అప్పుడు తెలియజేయడం జరిగింది. ఇప్పటికైనా మీరు ఇలాంటి నీచమైన ప్రచారాన్ని ఆపకపోతే పరిస్థితులు, పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దాంతోపాటు నా గురించి, నా రాజకీయాల గురించి, పార్టీ గురించి అనేక రకాలుగా తప్పుడు ప్రచారం చేసే కార్యక్రమం మొదలుపెట్టారు. ముఖ్యంగా గత ఎన్నికల్లో పుంగనూరులో నాకు వచ్చిన ఓట్ల గురించి మాట్లాడుతున్నారు. మీరందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, పుంగనూరులో కేవలం నేను నామినేషన్ మాత్రమే వేశాను. నాకు వచ్చిన 4500 ఓట్లు నామినేషన్కి వచ్చిన ఓట్లే తప్ప నేను ఎన్నికలు కానీ ప్రచారం కానీ చేసుకోలేకపోయాను. దీనికి కారణం ఏంటో, అదేవిధంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో వెన్నుపోటుకి పేటెంట్ హక్కులున్న వాళ్ళు నా మీద ఏ విధంగా కుట్ర చేశారో, ఏ విధంగా నన్ను ఎన్నికలు చేసుకొనివ్వకుండా అడ్డుకున్నారో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఈ కుట్రను నేను ముందే గమనించి పుంగనూరులో బీసీవై పార్టీ నిర్మాణం చేపట్టి ఎన్నికలు చేసి ఎన్నికల్లో గెలిచి అసెంబ్లీలో ఉండింటే ఈరోజు మీకు మరో రకంగా సమాధానం చెప్పిండేవాడిని. ఈరోజు వచ్చిన ఓట్ల గురించో లేదా మరొక అంశం బేస్ చేసుకునో నేను సమస్యల మీద పోరాటం చేయడం లేదు. అధికారంలో ఉన్నప్పుడు గత ప్రభుత్వంలో అయినా ఇప్పుడున్న ప్రభుత్వంలో అయినా తప్పు చేస్తే దాన్ని మీ తప్పు అని చెప్పి చూపిస్తున్నాను, దాని మీద పోరాటం చేస్తున్నాను. బీసీవై పార్టీ అదే లైన్లో ముందుకెళ్తోంది తప్ప మీలాగా తప్పుడు ప్రచారం చేసే కార్యక్రమం నేను చేయలేదు. ఈరోజు నిజంగా మీకు దమ్ముంటే గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి గురించి మాట్లాడండి, అదేవిధంగా మీరిచ్చిన హామీలు ప్రజల గురించి, అదేవిధంగా ప్రజలకు మీరిచ్చిన హామీల గురించి మాట్లాడండి, ప్రజలకు మీరిచ్చిన హామీలు నెరవేర్చడానికి ప్రయత్నం చేయండి తప్ప నా మీద తప్పుడు ప్రచారం చేస్తే మాత్రము పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు నేను చరిత్రల గురించి మాట్లాడాల్సి వస్తే, లేదంటే మీ చరిత్రల గురించి, మీ వ్యక్తిగత అంశాల గురించి మాట్లాడాల్సి వస్తే మీరందరూ తలలు ఎక్కడ పెట్టుకోవాలో కూడా ఇప్పటి నుండి నేను డిసైడ్ చేసుకోవాల్సి వస్తుంది. హెరిటేజ్ గురించి మాట్లాడినా, లేదంటే ఈ రాష్ట్రం ప్రజలందరికీ కూడా ఒక్క బాబాయ్ కథ గురించి మాత్రమే తెలుసు, మరో బాబాయ్ కథ గురించి తెలీదు. నేను మాట్లాడితే మీరందరూ కూడా మరో రకంగా ఉంటుంది. మీలాగా నేను గాల్లో మాట్లాడను, ఆధారాలు లేకుండా మాట్లాడను, ఆధారాలతో సహా మాట్లాడగలను. కానీ నేను ఏ రోజు ఏ ఒక్కరి వ్యక్తిగత జీవితాల గురించి నేను మాట్లాడలేదు. నేను సమస్యల పైన మాత్రమే పోరాటం చేస్తున్నాను, మీ దోపిడీ పైన మాత్రమే పోరాటం చేస్తున్నాను. మీకు చేతనైతే మీరిచ్చిన హామీలు నిలబెట్టుకునే విధంగా ప్రయత్నం చేయండి, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే విధంగా ప్రయత్నం చేయండి. అదేవిధంగా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అవినీతి పైన, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేసిన అవినీతిలో భాగస్వామ్యం కోసం కాకుండా ఆ అవినీతి సొమ్మును వెనక్కి తెప్పించుకునే విధంగా పోరాటం చేయండి తప్ప నా మీద తప్పుడు ప్రచారం చేస్తే నేను చాలా విషయాలు మాట్లాడాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.
ఈరోజు ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని శ్రీకృష్ణుడి రూపంలో పెడితే తప్పు లేదు అని చెప్పి ఈరోజు అనేక రకాలుగా ప్రచారం చేస్తున్న మీరు, మీ ప్రభుత్వం అధికారికంగా సలహాదారులుగా నియమించుకున్న పెద్దలు శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళ చేత ఇదే విషయాన్ని చెప్పించగలరా? అదేవిధంగా గరికపాటి నరసింహారావు గారు లాంటి వారి చేత ఎన్టీ రామారావు గారి విగ్రహం శ్రీకృష్ణుడి రూపంలో ఉంటే తప్పు లేదు అని చెప్పించగలరా? అధికారంలో ఉన్నాం కదా, ఏమైనా మాట్లాడచ్చు, ఏదైనా వాదించవచ్చు అనుకుంటే దానికి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా ఈ అంశానికి సంబంధించి మీడియాకు సంబంధించి మెయిన్ ఛానళ్ళు కావచ్చు, వార్తాపత్రికలు కావచ్చు, యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, చాలా వరకు ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా ఒక వ్యక్తిని దేవుడి రూపంలో ప్రతిష్ఠ చేయడం తప్పని చెప్పి స్పష్టంగా ప్రజలకు ఈ అంశాన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. కానీ కొంతమంది మీడియా ముసుగులో ఉంటున్న తెలుగుదేశం పార్టీ ప్రచారకర్తలు దీని మీద కూడా తప్పుడు ప్రచారం చేశారు. శ్రీకృష్ణుడి మీద ఎలాంటి ప్రచారమే చేయబోయారు. అదేవిధంగా నా గురించి అనేక రకాలుగా తప్పుడు ఆరోపణలు చేయడం జరిగింది. రాజకీయ పరంగా కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు. వీళ్ళు చేసిన ఆరోపణల్లో ప్రధానంగా నేను ఎవరికో బినామీ అని, పలానా వాళ్ళకి బినామీ అని, పలానా నాయకుడు నా వెనకున్నాడని, పలానా పార్టీ నా వెనక ఉన్నారని చెప్పి రకరకాలుగా నీచంగా మాట్లాడే కార్యక్రమం చేస్తున్నారు. మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, ఈరోజు బినామీ అని ఇంకొకటని ఇంకొకటని మాట్లాడుతున్న మీరందరూ కూడా నిజంగా మీ పుట్టుక సక్రమమైందే అయితే, మీరు మీ అమ్మా నాన్నకే పుట్టినట్టయితే, ఏ ఒక్కటైనా మీరు ఆరోపణ చేస్తున్న ఏ ఒక్క అంశమైనా నిరూపించినట్టయితే నేను రాజకీయాల నుండి తప్పుకోవడంతో పాటు ఎలాంటి శిక్షకైనా సిద్ధంగా ఉన్నాను. ఏ ఆధారంలో లేకుండా నా మీద తప్పుడు ప్రచారం చేస్తే మాత్రము పరిస్థితులు మరోలా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. మీడియా ముసుగులో ఈరోజు ఆ పార్టీకి వ్యతిరేకము, ఈ పార్టీకి వ్యతిరేకమని చెప్పి పైకి మాట్లాడుతున్న మీరు లోపాయికారి ఒప్పందాలు ఏ విధంగా చేసుకుంటున్నారో, మీకున్న భూ లావాదేవీలు ఏమున్నాయో, ఆర్థిక లావాదేవీలు ఏవైతే ఉన్నాయో, ఇవన్నీ కూడా నేను ఆధారాలతో సహా బయట పెట్టాల్సి వస్తుంది. మీరు నిజంగా ప్రజలకు మంచి చేయాలి, రాష్ట్రానికి మంచి చేయాలనుకుంటే ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలను గుర్తించండి. అదేవిధంగా ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే విధంగా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురండి. అదేవిధంగా ఈరోజు హిందూ ధర్మం పైన జరుగుతున్న దాడిని, అదేవిధంగా బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని, వీటన్నింటి మీద కూడా ప్రశ్నించండి. గత 4-5 రోజుల క్రితం నుండి చూస్తున్నాము, వినాయక మండపాలు అనేక చోట్ల నిర్వాహకుల్ని అధికారులు ఇబ్బంది పెడుతున్నారు, అధికార పార్టీకి నాయకులు ఇబ్బంది పెడుతున్నారు. వీటన్నింటినీ కూడా మీరు సరిదిద్దుకోండి. అదేవిధంగా దీన్ని ప్రజల్లో తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. అంతే తప్ప నన్ను ఈరోజు వేరే రకంగా వ్యక్తిగతంగానో మరో రకంగానో నా పైన బురద జల్లాలని ప్రయత్నం చేస్తే మాత్రము పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. మరో ముఖ్యమైన అంశం ఏంటంటే, ఈ ఇద్దరు కాకుండా కొంతమంది బీసీ ముసుగు వేసుకొని తెలుగుదేశం పార్టీకి వంకపాడే కొంతమంది వ్యక్తులు నా మీద మరొక రకమైన తప్పుడు ప్రచారాన్ని మొదలుపెట్టారు. ఇందులో ప్రధానంగా ఏంటంటే, గత 2 నెలల క్రితం నేను కొంతమంది ఆత్మీయులు, అదేవిధంగా ఒక ఐఏఎస్ అకాడమీకి సంబంధించిన నిర్వాహకులు నన్ను పాట్నాకు ఆహ్వానిస్తే నేను అక్కడికి వెళ్ళి ఆ ఆత్మీయ సమావేశంలో పాల్గొని అందరితో కలిసే ప్రయత్నం చేస్తే దీన్ని వక్రీకరించి బీసీవై పార్టీని బీహార్లో పోటీ చేయడానికి వెళ్తున్నారు, అదేవిధంగా అక్కడున్న బీసీ నాయకుడు తేజస్వి యాదవ్ గారికి నష్టం చేకూర్చడానికి రామచంద్ర యాదవ్ వెళ్తున్నాడంటూ తప్పుడు ప్రచారం చేసే కార్యక్రమం మొదలుపెట్టారు. నేను పాట్నా వెళ్ళిన రోజే స్పష్టంగా తెలియజేయడం జరిగింది, ఇది కేవలం ఆత్మీయ సమావేశమే కానీ బీహార్లో బీసీవై పార్టీ పోటీ చేయడం లేదు, ఆ ఆలోచన కూడా లేదనే విషయాన్ని స్పష్టంగా చెప్పినప్పటికీ కూడా 2 నెలల తర్వాత తెలుగుదేశం పార్టీ చేసిన తప్పుని సరిదిద్దుకోవడానికి ఇలాంటి బీసీ ముసుగులో ఉంటున్న కొంతమంది పేటీఎం ఏజెంట్లు చిల్లర్ల కోసము నా మీద తప్పుడు ప్రచారం చేసే కార్యక్రమం చేస్తున్నారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు బీసీల పైన ప్రేమ ఉంటే ప్రభుత్వం బీసీలకు ఇచ్చిన హామీల కోసం నిలదీయండి. సుమారు 14 నెలల సమయం కావస్తున్న బీసీలకు రక్షణ చట్టాన్ని తీసుకొస్తామని చెప్పించిన హామీని ఇప్పటి వరకు కనీసం మాట్లాడే పరిస్థితుల్లో లేదు. ఈ రక్షణ చట్టం గురించి మాట్లాడండి. బీసీ కార్పొరేషన్లు, కులాలకు సంబంధించిన కార్పొరేషన్లకు ఒక్క రూపాయి నిధులు ఇవ్వకుండా కేవలం వాళ్ళ కార్యకర్తలకు పదవులు ఇవ్వడానికి ప్రయత్నం చేశారు. నిధుల కోసం పోరాటం చేయండి, అభివృద్ధి కోసం పోరాటం చేయండి, విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ల కోసం పోరాటం చేయండి, అదేవిధంగా క్యాస్ట్ సెన్సస్ కోసం పోరాటం చేయండి. అంతే తప్ప నన్ను వ్యక్తిగతంగా టార్గెట్ చేసి నా మీద బురద జల్లే కార్యక్రమం చేస్తే దీనికి మరో రకంగా సమాధానం చెప్పాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. నేను ఈ సందర్భంగా ఒక్కటే చెప్తున్నాను, మీరు ఎన్ని తప్పుడు ఆరోపణలు చేసినా, తప్పుడు ప్రచారాలు చేసినా, బురద జల్లే కార్యక్రమం చేసినా బీసీవై పార్టీ 2 తెలుగు రాష్ట్రాల్లో ఈ అరాచక శక్తులపైన, దోపిడీ పార్టీలపైన పోరాటం చేస్తుంది. ఈ పార్టీలు, ఈ అరాచక శక్తులు, కుటుంబ పార్టీల ద్వారా అణచివేతకు గురవుతున్న అన్ని వర్గాలను ఏకం చేసి రాబోయే రోజుల్లో బహుజనులకు రాజ్యాధికారం అందించేంత వరకు కూడా బీసీవై పార్టీ పోరాటం చేస్తుంది. ఇలాంటి చిల్లర బెదిరింపులకో, ఉడత వేషాలకో ఎవ్వరూ భయపడి వెనకడుగు వేసే ప్రసక్తే లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.